Global star Ram Charan హీరోగా డైరెక్టర్ శంకర్ తెరకెక్కించిన చిత్రం గేమ్ చేంజర్ ఎన్నో అంచనాల మధ్య సంక్రాంతి కానుకగా విడుదలైన ఈ మూవీ బాక్స్ ఆఫీస్ వద్ద ఘోర పరాజయాన్ని మూటగట్టుకుంది. అనేక రకాలుగా ఈ మూవీ ఆడియన్స్ ను ఆకట్టుకోలేదనే టాక్ అయితే వచ్చింది. భారీ బడ్జెట్ ఉన్నప్పటికీ సంగీత దర్శకుడు thaman అందించిన మ్యూజిక్, పాటలు, కథ ఇలా ప్రతి క్రాఫ్ట్ లోనూ చిత్ర యూనిట్ ఫెయిల్ అయిందని, అందుకే గేమ్ చేంజర్ బాక్సాఫీస్ బాంబ్ గా మిగిలిపోయిందని ఇండస్ట్రీ వర్గాల టాక్. అయితే తాజాగా ఓ ఇంటర్వ్యూలో మాట్లాడిన thaman పాటల ఫెయిల్యూర్ కు కొరియోగ్రాఫర్ హీరోనే కారణం అన్నట్లుగా షాకింగ్ కామెంట్స్ చేశాడు. thaman వ్యాఖ్యలు మెగా ఫ్యాన్స్ ను తీవ్రంగా నిరాశపరిచాయి. ఫ్యాన్స్ thaman పై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నట్లు సమాచారం. సరిగ్గా ట్యూన్స్ కొట్టకుండా ఇతరులపైకి నెట్టేయటం ఏంటి అని సోషల్ మీడియాలో మెగా అభిమానులు రచ్చరచ్చ చేస్తున్నారు. ఈ క్రమంలో ఓ అభిమాని పెట్టిన పోస్ట్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ram charan తన ఇన్స్టా, ఎక్స్ ఖాతాల నుంచి మ్యూజిక్ డైరెక్టర్ thaman ను అన్ఫాలో అయ్యారన్న వార్తను వైరల్ చేశారు. దీంతో ఈ వార్త నెట్టింట ఒక్కసారిగా వైరల్ అయింది. చాలా మంది మెగా ఫ్యాన్స్ ఈ వార్త నిజమేనని భావించారు. అయితే ఓ వార్తా ఛానల్ కు పూర్తి క్లారిటీ ఇచ్చింది ram charan టీమ్. సోషల్ మీడియాలో thaman ను చెర్రీ అన్ఫాలో అయ్యాడన్న వార్తల్లో నిజం లేదని, ఎందుకంటే ఆయనను ఎక్స్ లేదా ఇన్స్టాగ్రామ్లో ఎప్పుడు ఫాలో కాలేదని క్లారిటీ ఇచ్చింది. ఎక్స్, ఇన్స్టాలో చాలా తక్కువ మందిని ram charan ఫాలో అవుతారని, వారిలో ఎక్కువ మంది ఆయన కుటుంబ సభ్యులు మాత్రమే ఉన్నారని స్పష్టం చేసింది.